విజయ డైరీ నుండి కర్నూలు కలెక్టరేట్ వరకు భారీ ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు ర్యాలీ నిర్వహించారు అనంతరం కర్నూలు కలెక్టరేట్ వద్ద కూటమి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన అధికార టీడీపీ పాలనలో చోటు చేసుకుంటున్న అన్యాయాలను నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న యువత పోరు కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లా కలెక్టర్ కార్కేల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు బుట్ట బ్రతుల్ జెండా ఉప్పి కార్యక్రమానికి నాయకత్వం వహించారు కార్యక్రమంలో జిల్లా యువజన అధ్యక్షుడు శివారెడ్డి కర్నూలు నగర అధ్యక్షుడు బాలు ఎమ్మికనూరు నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షులు డి నసీర్ అహ్మద్ యువ నాయకులు బోయరాజు ఎమ్మికూరు మండల యువ నాయకులు బి బస్ రెడ్డి సిపి కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు కూ ప్రభుత్వం ఎన్నో హామీలు తెచ్చి ఎలక్షన్ తర్వాత ఒక సంవత్సరం తర్వాత కూడా వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్లో మెయిన్ హామీ నిరుద్యోగ వృత్తి ఇస్తారని చెప్పి దాని దాని మీద మాటనే మాట్లాడట్లేదు అసలుకి ఇవే కాకుండా యువతకి చాలా ప్రామిసెస్ చేసి అవన్నీ కూడా నిర్వహించట్లేదు ఒకటి ఫీజ్ రిన్వర్స్మెంట్ వల్ల కూడా చాలా మందికి చాలా స్టూడెంట్స్కి ప్రాబ్లమ్స్ తెచ్చి వాళ్ళు వాళ్ళు ఎడ్యుకేషన్ డిస్కంటిన్యూ చేయాల్సి వస్తుంది అది ఈ పాయింట్ మీద కాకుండా కూడా కూటమి ప్రభుత్వం ఆల్మోస్ట్ ట్వంటీ ల్యాక్ జాబ్స్ అని చెప్పారు ఏడాదికి ఒక ఐదు లక్షల జాబ్లు కూడా ఐదు లక్షల జాబ్లు కాదు కదా అసలు ఎన్ని జాబ్స్ ఇచ్చారో ఎవరికి తెలియదు అది కాకుండా ఏదో జాబ్ వాలంటీర్స్ కి వాళ్ళకి పదివేలు ఇస్తా అని చెప్పి వాళ్ళు ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్ నే తీసేస్తారు కూడా కాకుండా సో ఈ పాయింట్స్ మీద ఈ యువత కోసం మేము ఫైట్ చేయాలని మా లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించి ఆదేశిస్తే మా యూత్ వింగ్ ప్రెసిడెంట్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే చాలా మోసపూరితమైన హామీలు ఇచ్చి ఎలాగైనా అధికారంలో రావాలని చెప్పి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం విపరీతమైన అమలుగానే హామీలు ఇచ్చి ఈ రోజు అధికార పీఠం చేపట్టడం జరిగింది చేపట్టిన రోజు నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన హామీల మీద పరిపాలన సాగించకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అలాగే డైవర్షన్ పాలిటిక్స్ అమలు చేస్తూ ఇప్పుడు సంవత్సరం రెండు నెలలైనా కూడా ఇంతవరకు విద్యార్థులకు కానీ యువతకు కానీ ఎటువంటి వాళ్ళు ఇచ్చిన హామీలలో ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ముఖ్యంగా నారా లోకేష్ గారు ఆయన విద్యాశాఖ మంత్రి ప్లస్ యువకలం పేరు రాష్ట్రం రాష్ట్రమంతా తిరిగి యువతకు ఎన్నో హామీలు ఇచ్చుకుంటూ చేశాడు ఈ రోజు చూస్తే సంవత్సరం రెండు నెలలైనా కూడా ఈ రోజు వరకు యువతకు సంబంధించి జాబ్ క్యాలెండర్ కానీ నిరుద్యోగ వృత్తి కానీ ఒక ఉద్యోగ అవకాశాలు కానీ ఏ మాత్రం చేపట్టకుండా పైగా ప్రజలు ఓటేసి వాళ్ళని గెలిపించినందుకు గిఫ్ట్ గా ఫస్ట్ వాలంటీర్ వ్యవస్థని తీసేశాడు దాని మూలంగా రెండు లక్షల అరవై వేల మంది ఉద్యోగాలు కోల్పోయారు తర్వాత డ్రైవర్ దాంట్లో ఇరవై వేల ఉద్యోగాలు తీసేశాడు తర్వాత మొన్న రేషన్ వెహికల్స్ ఉద్యోగాలను తీసేశాడు అలాగే జాబు క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ప్రభుత్వం సంవత్సరం సంవత్సరము నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పి ఈ రోజు వరకు ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా ఎటువంటి ప్రభుత్వ నియామకాలు చేపట్టకుండా కాలం విల్లవిస్తూ దాని గురించి ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైనా కానీ ప్రశ్నించడం మొదలు ఆ ప్రశ్నలు ప్రజలకు ఎక్కడ చేరుతాయో అని చెప్పి రోజుకు ఒక డైవర్షన్ పాలిటిక్స్ తిరుపతి లడ్డు కాని నుంచి నిన్నటి వరకు ప్రతి కార్యక్రమంలో డైవర్స్ పాలిటిషన్ తీసుకుంటూ ప్రజలకు అసలైన నిజాలు తెలియకుండా మభ్యపెట్టి ఈ ఐదేళ్ళు కూడా యువతని విద్యార్థులని మోసం చేస్తూ పరిపాలన సాగించాలనుకుంటున్నారు దానికే మా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం ప్రజలకు ఈసారి వాళ్ళు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా ఖచ్చితంగా నెరవేర్చాలి నెరవేర్చని పక్షంలో ఆ ప్రజల తరపున గొంతుకై మనం వాళ్ళ సమస్యలని ప్రతి అందరికీ వివరించి ఆ సమస్యల మీద పోరాటం చేయాల్సిందిగా మా యువతకు పిలుపునిచ్చారు దాని భాగంలోనే ఈరోజు విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రిఎంబర్స్మెంట్ బకాయిలకు కానీ హాస్టల్ ఫండ్స్ కానీ మిగతా వాటిని చెల్లించాలని అలాగే ఖచ్చితంగా యువతకు ఉద్యోగాల అవకాశాలను కల్పించాలి లేదా నిరుద్యోగ వృత్తి కంపల్సరీ నిరుద్యోగ వృత్తిని అమలు చేయాలి అమలు చేసేదే కాక